Bigg Boss season 8 లో ఫ్యామిలీ వీక్ లో భాగంగా వచ్చిన నిఖిల్ వాళ్ళ అమ్మగారు సులేఖ హౌస్ లో చాలా కూల్ కూల్ గా ఉండి అందరితో మంచి బాండింగ్ ఏర్పరచుకొని చాలా బాగా కనెక్ట్ అయ్యారు అందరితో కూడా. బట్ ఎప్పుడైతే బయటకు వెళ్లారో సోషల్ మీడియా ఉంది కదా, ఆ సోషల్ మీడియాని టార్గెట్ చేస్తూ కంటెస్టెంట్లపై చాలా పెద్ద మొత్తంలో దుమ్మెత్తిపోశారు. ఇక ఒక టాప్ కంటెస్టెంట్ ని అనరాని మాటలు అన్నారు. అలానే తేజకి హౌస్ లో చెప్పకనే చెప్పారు, నువ్వు నిఖిల్ తో గొడవ పడడం నాకు ఇష్టం లేదు, ఎందుకు అలా గొడవ పడతావని ముఖం మీదే చెప్పేశారు. అలానే విష్ణుప్రియకి నువ్వు అలా నవ్వమాకమ్మా, నువ్వు నవ్వితే నాకెక్కడో కాలుతుందని కూడా చెప్పింది హౌస్ లో. ఇలా ఏదైనా సీదాగా స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడుతున్నటువంటి నిఖిల్ వాళ్ళ మదర్ ని అందరు కూడా అప్రిషియేట్ చేశారు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పినందుకు. సాధారణంగా తల్లి ప్రేమ అంటే మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తన బిడ్డ జోలికి వస్తే ఎవరైనా సరే తప్పకుండా తాట తీసి ఒలిచి పడేస్తుంది. కాకపోతే ఈ అమ్మగారి ప్రేమ కాస్త శృతి మించిందని చెప్పుకోవచ్చు. ఇక దానివల్లే పెద్ద ఎత్తున ఆడియన్స్ అందరూ కూడా నిఖిల్ వాళ్ళ అమ్మగారిని ట్రోల్ చేస్తున్నారు. ఇంతకు ఇంత మొత్తంలో ట్రోల్ అవ్వడానికి కారణం ఏంటి, అసలు ఏమన్నారో ఇప్పుడు చూద్దాం. సులేఖ గారి ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ సులేఖ సులేఖ. ఇది ఎప్పుడైతే హౌస్ లో నుండి బయటకు వెళ్లారో అదే రోజు ఒక పోస్ట్ వేయడం జరిగింది. విష్ణుప్రియ ఫోటోని ట్యాగ్ చేస్తూ ఆ పోస్ట్ లో I want to slap hardly on this horse faced laughing queen అంటూ, బిగ్ డ్రామా క్వీన్ అంటూ విష్ణుప్రియ ఫోటోని ట్యాగ్ చేస్తూ ఇలా రాసుకొచ్చింది. ఇప్పుడు ఇదే నిఖిల్ కి యాంటీగా మారుతుంది. హౌస్ లో తన ఎఫర్ట్స్ పెట్టి అందరి చేత జేజేలు కొట్టించుకున్నటువంటి నిఖిల్ కి బయట ఉన్న తన అమ్మగారి వల్ల నెగిటివిటీ ఫేస్ చేయాల్సి వస్తుంది. బీయింగ్ ఏ లేడీ అసలు ఈమె సాటి అమ్మాయిపై అలా ఎలా చేస్తారని కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఇక ఒకప్పుడు టాస్క్ లో ఆడేటప్పుడు చిల్లర ఫెలోస్ అంటూ ప్రేరణ అంది. అయితే ఆ రోజు కూడా ప్రేరణ ఫోటోని ట్యాగ్ చేస్తూ తన అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో what a player, what a culture అంటూ ఆ రోజు కూడా ప్రేరణ పైన పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోసింది. కొడుకుని వెనక వేసుకురావడం తప్పు కాదు, కానీ కొడుకు చేసిన తప్పులో కూడా వెనకేసుకురావడం ఎంతవరకు కరెక్ట్? అసలు ఏమీ సంబంధం లేని విష్ణుప్రియ నవ్వితే ఈమెకేంటి, నవ్వకపోతే ఈమెకేంటి, ఎందుకింత హార్ష్ కామెంట్స్ పాస్ చేయాలంటూ పెద్ద ఎత్తున కామెంట్ చేస్తున్నారు అందరు కూడా. ఇక నిఖిల్ వాళ్ళ అమ్మగారు సులేఖ విష్ణుప్రియపై చేసిన కామెంట్లపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.